హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు కదా? అందరూ బాగుంటుంటారు. ఈరోజు మనం చూపిస్తున్న మార్కెట్ Kakinada కుంభాభిషేకం మార్కెట్ ఫ్రెండ్స్. మరి ప్రతి ఉదయం మరి ఎర్లీగా మరి ఆరు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది, తొమ్మిదో వరకు క్లోజ్ అయిపోద్ది మార్కెట్. చూడండి ఫ్రెండ్స్, చేపలు ఇవి కొరకులు ఫ్రెండ్స్. ఇవి కొరకులు ఆప్షన్ అయిపోయింది. ఇవి కొరకులు మరి మరి ఆ బుట్టలో వేసుకుంటున్నారు చేపలు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఆక్షన్ అయిపోయిన చేపలు అన్నీ. ఈ తాతగారు మీ ఒకసారి ఒకసారి పందులు పడేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇవి ఇక్కడ ఆక్షన్ అయిపోయి ఇవి రెడ్ స్నాపర్ అంటారు ఫ్రెండ్స్. ఇవి పెద్ద చేపలు, రెడ్ స్నాపర్. ఇవి రేటుగా కొంటారు ఫ్రెండ్స్ చేపలు. తర్వాత పక్కన కరడపారలు ఫ్రెండ్స్.
ముప్పై, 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 ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు, ఇరవై ఆరు, ఇరవై ఐదు, ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై రెండు, ఒకటి, ఇరవై ఒకటి.
ఫ్రెండ్స్ ఇక్కడ వేలంపాట జరుగుతుంది. ఇక్కడ నల్లమట్టలు ఉన్నాయి. ఈ నల్లమట్టలు వేలంపాట చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. వేలంపాట అయిపోయింది. తర్వాత మనం చూస్తున్న చేపలు సూరలు ఫ్రెండ్స్, వైట్ సోనా. ఇవే ఫ్రెండ్స్ నల్లమట్టలు అంటారు. ఇవి చాలా రేటుగా కొంటారు, చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ లైవ్ ఎక్కువగా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవి అపోలో ఫిష్, అలాగే బ్యాట్ చేపలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇతగాడు మరి రిక్షాలో టాయిలీలో వేస్తున్నారు చేపలు తెచ్చుకొని ఫ్రెండ్స్. మీరు చూస్తున్న చేప ఇతగాడు చూడండి ఫ్రెండ్స్ ఎలా తెస్తున్నాడు. ఇవి పాంప్లెట్ ఫ్రెండ్స్. ఇవి కన్ను చొర్రలు, ఎల్లో ఫిన్ అని కూడా పిలుస్తారు ఫ్రెండ్స్. ఇవి క్యాన్సర్ నివారించగల శక్తి కలిగిన చేపలు ఇవి ఫ్రెండ్స్. ఇది Kakinada కుంభాభిషేకం మార్కెట్. ప్రతి ఉదయం అంటే ఇక మనకి ఈ రోజులో మరి మరి టైకు కనుక మరి మనకి మార్కెట్ ఉండదు. మరి టైకు అయిపోయిన తర్వాత ప్రతి రోజు ఉదయం ఆరు గంటల మొదలుకొని తొమ్మిది గంటల వరకు మరి ఇక్కడ ఫిషింగ్ మరి జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.